నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, Tirupati జిల్లా ఏర్పేడు మండలం. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు 9 కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ దూరంలోనే ఉంది. మరి ఈనాడు శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథానికి జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం తెలియచేస్తూ 541వ పేజ్ 476వ భాషణం. ఈ భాషణంలో ఒక క్రైస్తవ మిషనరీ డాక్టర్ స్టాన్లీ జోన్స్, ఈయన ఇతర దేశస్థుడు, మహర్షిని చూడాలని వచ్చాడు. అతడు అనేక గ్రంథాలు రాసినవాడు, ప్రసంగాలు చేసేవాడు, గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగినవాడు. ఈయన ఉత్తర భారతదేశంలో 2 ఆశ్రమాలను కూడా పెట్టి ఉన్నాడు. 2 ఆశ్రమాలు స్థాపించాడు. గొప్ప మహానుభావుడైన ఆయనతో పాటు మరొక పెద్ద ఆయన, ఇంకొక ఇరువురు స్త్రీలు కూడా శ్రీ రమణ భగవాన్ సన్నిధికి విచ్చేశారు. ఆ జోన్స్ అన్నటువంటి ఆయన అప్పుడు ఆయన రాస్తున్నటువంటి గ్రంథం పేరు భారతీయ పథములో అనే పుస్తకం. ఇంగ్లీష్లో ఆన్ the Indian road అనే గ్రంథం రాస్తున్నాడు ఆయన. అంటే భారతదేశం అంతా తిరిగి భారతదేశంలో ఉన్నటువంటి మహాత్ముల గురించి తెలుసుకొని జీవన్ముక్తికి ఎలా మార్గం అని తెలుసుకొని రాసే గ్రంథం అది. అంతేగాని రోడ్స్ అంటే భారతదేశంలో రోడ్లు మెటల్ రోడ్లు ఉన్నాయా, సిమెంట్ రోడ్లు ఉన్నాయని కాదు. <laughs> అందుకని ఆయన అనేక మంది మహాత్ములను కలిసి చాలా విషయాలు సేకరించి పుస్తకాలు రాస్తున్నాడు. అతనికి భారతీయుల మార్గాలేవో, వారి దివ్య అనుభవాలేటివో తెలుసుకోవాలని కోరికుండేది. అలా తెలుసుకొని గ్రంథ రూపంలో చేస్తున్నాడు ఆయన. ఆయనకు మహర్షికి సంవాదానికి ఇది సారాంశం. ఇప్పుడు అర్థమైందండి. ఆయన డాక్టర్ స్టాన్లీ జోన్స్, ఈయన ఒక ఇద్దరు స్త్రీలతో ఒక ఇద్దరు పురుషులతో కలిపి ఆయన ఆశ్రమానికి ఇచ్చేశారు. రమణ భగవాన్ని సందర్శించి ఆయన పదసన్నిధిలో కూర్చొని ఈ జోన్స్ ఈ ప్రశ్న అడిగాడు. ఏమడిగాడండి మహర్షి ని? స్వామి, మీ అన్వేషణ ఏమి, గమ్యమేమి, మీ సాధన ఎంతవరకు ముందుకు వెళ్ళింది? ప్రశ్న మహర్షిని అడుగుతున్నాడు. స్వామి, మీ అన్వేషణ ఏమి, మీ గమ్యమేమి, మీ సాధన ఎంతవరకు ముందుకు వెళ్ళింది? ఇది ప్రశ్న. దానికి మహర్షి అన్నారు, చూడు నాయన, గమ్యము అందరికీ ఒకటే. నాకు వేరే గమ్యం, నీకు వేరే గమ్యమో లేవు. మనమంతా ఇక్కడ సత్సంగం కోసం వచ్చాం, అవునా కదండి? మన గమ్యమేమి? భగవంతుని గురించి తెలుసుకోవాలి, అంతే కదా. గమ్యం ఒకటే. భగవాన్ చెప్పింది కూడా వాస్తవమే, నిజమేనయా? మనందరికీ గమ్యం ఒక్కటే. కానీ గమ్యానికై వెదకనవసరమేమో చెప్పగలరా? మీరు గమ్యాన్ని అన్వేషిస్తున్నారు, తెలుసుకోవాలని పరిగెడుతున్నారు. అయితే వెదకవలసిన అవసరమేమో నాకు మీరు సమాధానం చెప్పగలరా అని ఎదురు ప్రశ్న వేశాడు భగవాన్. ఇప్పుడున్న స్థితి మీకెందుకు తృప్తినియడం లేదు? బాగా వినండి. మనము అన్వేషిస్తున్నాము అని అంటే ఏమండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితి మనకు సంతృప్తికరంగా లేకపోతేనే కదా ఇంకొక మార్గాన్ని అన్వేషించాలి. ఏమండి, మీకు సులభంగా నేను అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక స్త్రీ అప్పుడున్నటువంటి భర్తతో విడాకులు తీసుకుని వేరొక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అనుకుందాం. ఒక ఉదాహరణ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, వేరుగా అనుకుందాం. అయితే ఇప్పుడున్నటువంటి ఆ భర్తతో ఆమెకి సంతృప్తికరమైన జీవితం ఉన్నట్లా లేనట్లా? లేనట్లు. లేకపోతేనే కదా ఇంకొక, అర్థమైందా? ఆ విధంగా ఇప్పుడు మనం ఉన్నటువంటి స్థితిలో మనం ఉండక ఇంకొక మార్గాన్ని అన్వేషించి అది ఆనందం అని వెతుకుతున్నారే మానవులు. అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటిది ఆనందములో కాదా? రైట్, ఎంత చక్కగా అడుగుతున్నాడు చూడాయన. అంటే రెండవది అన్వేషిస్తున్నాం మనం చెప్పచ్చు. ఇప్పుడు మనం ఉన్నదున్నట్లు అనుకుందాం. మనందరం ఇంటి దగ్గర ఉండకుండా ఈరోజు సత్సంగానికి ఎందుకు వచ్చినట్లు? సత్సంగంకి వస్తే మనకు భగవంతుని గురించి తెలుసుకుంటామని కదండి. అంటే ఇప్పుడు మనం ఇంటికాడ ఉన్నటువంటి స్థితి మనకు ఆనందాన్ని ఇవ్వలేదు. ఓకే, రైట్ రైట్, అంతేగా, నిజమే. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆనందాన్ని ఇస్తున్నదని అంటే రెండు కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు మీ దీని కీలకం ఏంటంటే ఇంటికాడ ఉన్నటువంటి ఆ స్థితిని కూడా ఈ స్థితిగా మార్చేస్తే
అంతా ఒకటే.
అంతా ఒకటే. అందుకని ఇది కూడా ఆ గమ్యములాగా మార్చుకొనేస్తే ఎక్కడ చూసినా ఆనందమేనయ్యా, గమ్యం కోసం వెదకని అవసరం లేదయ్యా అన్నాడు రమణ మహర్షి. అంటే ఆ భక్తుడు అడిగాడు తిరగా, స్వామి అంటే గమ్యమే లేదంటారా? వేరొక గమ్యమే లేదంటారా? మహర్షి అనను, కానీ ఎందుకు గమ్యాన్ని ఎదుకుతున్నావు? ఇది నేను అడుగుతున్నానయ్యా ప్రశ్న, చెప్పు. ఇది మీకెదురు ప్రశ్న, సమాధానం ఇవ్వండి అని అడుగుతున్నాడు భగవాన్. భక్తుడు, ఇట్టి విషయాలపై నా అభిప్రాయాలు నాకున్నాయి స్వామి, నాకు తెలిసినట్టు నాకున్నాయి, అవి మీకు చెప్పాల్సింది పర్లేదయ్యా. ఆయన చూడండి ఎలా చెప్తున్నాడు, నా దారి నా గమ్యాలు నాకున్నాయి. మహర్షి ఏమనుకుంటున్నారో మీరేమి అనుకుంటున్నారో తెలుసుకోవాలని కోరిక. అర్థమైందా? మహర్షి తీర్చుకోవలసిన సంశయాలేమి లేవు అయ్యా. మార్గ అన్వేషణ గురించి తెలుసుకోవాల్సిన విషయాలంటూ నాకేమీ లేవు. నేను మిమ్మల్ని అడుగుతుంటే నన్ను మిమ్మల్ని అడిగితే ఇది ఎలా ఉందంటే, ఒక గురువు గారు శిష్యుని ఒక ప్రశ్న అడిగాడు అనుకోండి, గురువు గారు మీరు చెప్పండి చూద్దాం ముందుగా, నీకు తెలుసు లేదన్నాడు అనుకోండి. ఇంకా గురువు గారు ఏం వాళ్ళైనా ఆయన బుక్ ఎత్తి సంకలో పెట్టుకుని ఇంటికి వెళ్ళాల్సింది.
అలా ఉంది ఇది కూడా. భక్తుడు మళ్ళీ ఆయన జోన్స్ అంటున్నాడు, మనసు అధమ గతి నుంచి ఉత్తమ స్థితికి చేరి భూమిపై స్వర్గరాజ్యం సుప్రతిష్ట కావడం నా గమ్యం. స్వామి, ఈ స్వర్గరాజ్యం బైబిల్ వాక్యం. భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ దుఃఖములు లేకుండా అందరూ ఆనందంగా దేవుని రాజ్యం వచ్చినట్లుగా అందరూ ఆనందంగా ఉండడమే నా గమ్యం. నేను దానికోసం ప్రయత్నిస్తున్నాను. అధమ గతి మనస్సు అసంపూర్ణం. ఏమండి, మనకు దుఃఖాలు ఉన్నవా లేవా? ఇప్పుడు మీకు ప్రశ్న, దుఃఖాలు ఉన్నవా లేవా? లేవా? ఉన్నాయా? ఉన్నాయనే వాళ్ళు ఎంతమందిని చేయొద్దండి. ఉన్నాయా? లేవనే వాళ్ళు ఎవరు చేయొద్దండి. నాకు దుఃఖాలే లేవు. దుఃఖము ఉన్నదా లేదా? పోనీ ఇప్పుడు నేను ఒక ప్రశ్న, నిజానికి దుఃఖం ఉన్నదా లేదా? ఇప్పుడు చెప్తున్నారు, నిజానికి దుఃఖం ఉందా? లేవు. నిజానికి దుఃఖం అనేది ఒకటి లేదు. అయితే మనం ఆ దుఃఖాన్ని తలచి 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 దుఃఖంగా భావిస్తూ ఉన్నామే కానీ దుఃఖము నిజానికి లేదు. ఇప్పుడు నాగభూషణమ్మకు కాలు నొప్పి అనుకుందాం, నా కాలు బాధ ఎవరికి చెప్పేదబ్బా అని అనుకున్నది అనుకుందాం. కానీ అయ్యో, నేను తిరుపతి నుంచి వచ్చేటప్పుడు కాళ్ళే లేని వాళ్ళు ఎందరో చూశాను, వాళ్ళతో పోలిస్తే నా కాలు బాధ ఒక పెద్ద లెక్క. ఇప్పుడు ఆ అమ్మకు సుఖమా దుఃఖమా? సుఖం, సుఖం కదా. కాబట్టి దుఃఖం అన్నటువంటిది లేదు. ఆ కాళ్ళు లేని వ్యక్తి ఇంకొక వ్యక్తిని చూసి అతనికి చేతులే లేవు, వాడికంటే నేను మేలు కదా, నాకు చేతులైనా ఉన్నాయి తినడానికి, వాడికి ఆ చేతులే లేవే అనుకున్నప్పుడు దుఃఖం లేదండి. అయితే మనకు దుఃఖాలు అన్నటువంటివి పక్కన వాళ్ళతో పోల్చుకుంటుంటాం. దుఃఖం ఎప్పుడు వస్తుందంటే పక్కన వాళ్ళతో పోల్చుకుంటాం.
వాళ్ళకి ఎక్కువగా వరి ధాన్యం పండింది, మనకు పండలేదు, దుఃఖం. ఆమె బంగారు 5 సవర్లు కొనింది, మా ఇంట్లో ఒక్క సవరం కూడా లేదు, దుఃఖం. వాళ్ళ అబ్బాయి స్కూటర్ కొన్నాడు, మా అబ్బాయి స్కూటర్ కూడా లేదు, దుఃఖం. వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, మా అబ్బాయి చదవనే లేదు, దుఃఖం. ఆమె మన పెళ్లికి 10,000 పెట్టి పట్టు చీర కొనింది, నేను కొనలేదు, దుఃఖం. పోల్చుకుంటే దుఃఖం, పోల్చుకోకపోతే సుఖం. కాబట్టి ఈ దుఃఖం అన్నటువంటిది మనకు మనమే తెచ్చుకుంటామయ్యా. వాస్తవానికి దుఃఖం లేనే లేదు. స్వామి, అది అపరిపూర్ణం, అది శుద్ధము పూర్ణము కావడానికి ఉత్తమానుభూతిని అన్వేషిస్తుందని అంగీకరిస్తున్నారు. నేను ఎందుకంటే స్వామి, అసంపూర్ణమైన మనసు దుఃఖాలకు లోపడిపోతుందయా. అందుకని మానవులందరూ సుఖంగా ఆనందంగా ఉండాలని నా అన్వేషణ. వాళ్ళందరికీ స్వర్గ రాజ్యంలాగా అందరూ ఆనందంగా ఉండాలని నేను అన్వేషిస్తున్నాను స్వామి. అది నా గమ్యం. అందుకని నేను అటువంటి గమ్యం కోసం వెతుకుతున్నాను అని ఆ జోన్స్ అన్నటువంటి ఆయన మీ అన్వేషణ ఏమి అని భగవాన్ అడిగాడు. దానికి భగవాన్ చెప్పాడు, నాకు అన్వేషణే లేదు, నాకు గమ్యమే లేదు. వేరొకటి ఉంటే కదా నేను ఇంకొక అన్వేషణ చేయాలి. ఉన్నది ఒక్కటే, అదే నేను, అదే పరమాత్మ అని ఆయనకి చెబుతూ ఏనన్నా ఇంకొక రకమైనటువంటి ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. అదేమిటో మళ్ళీ చూద్దాం.